హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ టెంపుల్ ఎక్కడ అనుకుంటున్నారా? మన సికింద్రాబాద్ పక్కన back side railway gate back side నుంచి వెళ్తూ ఉంటుందండి స్కందగిరి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. చాలా చాలా ఫేమస్ అండి టెంపుల్ అయితే. చాలా పెద్ద కూడా ఉంటుంది. మనకి స్టార్టింగ్ టెంపుల్ అంతా పైన ఉంటుందండి సుబ్రహ్మణ్య స్వామిది. ఇది కింద మనకి టెంపుల్కి ఇలా లెఫ్ట్ సైడ్లోనే ఇలా ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామిది చూసారు కదా, అది కింద అలా అంతా ఉంటారు. ఇలా మనం ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి పైకి. లోపలైతే ఫోన్ అలౌడ్ ఉండదండి. టెంపుల్ చూసారా, లోపలైతే అసలు ఆర్కిటెక్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇది ఒక టెంపుల్ అనుకోకండి, లోపల చాలా టెంపుల్స్ ఉంటాయి ఇంకా అందులోనే. ఇలా ఇక్కడ ఈ వైట్ కలర్ బోర్డ్ కనిపిస్తుంది కదా, దానికి ఎదురుగా అయితే సుబ్రహ్మణ్య స్వామిది ఉంటుంది పైన ఫ్లోర్లోని. ఇంకా చుట్టూరు చాలా టెంపుల్స్ ఉంటాయి, శివయ్యది, అమ్మవార్లు అందరూ అని. ఇంకా ఇలా బయటికి రాగానే ఆవు చూసారా, మంచిగా ఉన్నది, పెడితే తింటుంది. ఆకుకూరలు, బనానాస్ అన్నీ పెడుతున్నారు. నేనైతే మా నేహకు చూడండి ఇలా తోక పెట్టి కొట్టేస్తే అది కితకితలు వేస్తుంది అనుకోని గుండె మీద కదా. ఇదండి వీడియో, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.